రైతు అంటే కష్టజీవి. ఆరు కాలం చెమటోడ్చి పండించిన పంట కాంటబెట్టే సమయంలో ఇలాంటి దారుణాలు జరుగుతున్న సందర్భం. విషయానికి వస్తే చేగుంట మండలం మక్కరాజ్పేట గ్రామంలో మెదక్ జిల్లాలోని సంఘటన. మనం దళారుల దగ్గర మోసపోతుంటాం. ఇగో ఈ విధంగా ఈ గవర్నమెంట్ నడిపించే ఐకేపీ సెంటర్ల దగ్గర ఇట్లా ఇలాంటి దారుణాలు ఒడిగట్టిన పరిస్థితి. మనం మక్కరాజ్పేట విలేజ్లో ఉన్నాం. ఇది సుమారుగా ఒక 1 మంత్ నుంచి స్టార్ట్ అయిందా? 1 మంత్ నుంచి ఒక కొనుగోలు కేంద్రాలు అనేది స్టార్ట్ చేశారు. ఇలాంటి తూకాలలో సుమారుగా 2 కిలోల వరకు డిఫరెంట్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఐకేపీ సెంటర్ యాజమాన్యాలు సుమారు ఇది 5 సంవత్సరాల నుంచి ఈ ఒక్కదానే వాడుతున్నారు. అంటే చూడొచ్చు మనం, ఇప్పుడు అధికారులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, సీఎం, ముఖ్యమంత్రి ఇట్లా కానీ ఇలాంటి దారుణాలకు ఒడిగడితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఎన్నోసార్లు మాట్లాడుతున్నా ఇలాంటి సంఘటనలు పునరావృతవుతున్నాయి. సో ఇది కారణం ఎవరిది? అధికారుల లోపమా లేకపోతే మంత్రులది, ఎమ్మెల్యేల లోపమా తెలవట్లేదు. కానీ నిండా మునుగుతున్నది మాత్రం పేద ప్రజలు, రైతులు. కష్టమనక పండించిన పంట ఈ విధంగా అయినా కానీ వాళ్ళకు కనీసం పెట్టుబడులకు ఇట్లా వచ్చే అవకాశం లేకుండా ఈ టైంలో వడ్లు కొనుగోలు కేంద్రాల దగ్గర ఇట్లా ఇలాంటి దళారుల లెక్క ఇలాంటి కోతలు రావడం ఒక విధంగా వాళ్ళకు బాధాకరమైన విషయం. మనం ఇక్కడ రైతులతో ఉన్నాం. సుమారుగా వీళ్ళకు 1 మంత్ నుంచి 2 కిలోల వరకు తేడా వస్తుందని చెప్పేసి మనకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చాం. అసలు ఎప్పటి నుంచి జరుగుతుంది ఇట్లాంటిది? ఒక్కరు మాట్లాడండి. ఇక్కడ ఎప్పటి నుంచి, అప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయింది ఇది? ఏంది?
కాంటా స్టార్ట్ అయిన నుంచే ఇట్లున్నది సార్. పోతూనే ఉన్నాయి ఓట్లు, వచ్చేటి వస్తూనే ఉన్నాయి, పోతేటి పోతూనే ఉన్నాయి.
ఓకే.
అయితే నేను కూడా ఒక 88 బస్తాలు కాంటా పెట్టిన.
ఓకే.
మా అమ్మ పొంటి 131 బస్తా అయితే అలా కట్ చేసుకొని 123 బస్తాలేమో రాసిండ్రు.
ఓకే.
నాకు 88 బస్తాలు నాకు 80 బస్తాలు నాకు 83 బస్తాలు నాకు రాసిండ్రు.
ఓకే.
అలా 8 బస్తాలు అలా కట్ అయినాయి, 8 బస్తాలు ఇలా కట్ అయినాయి సార్ నాకు.
మొత్తం టోటల్గా.
టోటల్గా.
సో ఆల్మోస్ట్ ఇక్కడ మనం రిపోర్ట్ తీసుకుంటే 126 రైతులకు సంబంధించి 3306 క్వింటల వరకు మేము ఆల్రెడీ పంపించాం సార్ అని ఇక్కడ ఉన్న స్థానిక సీఏ మేడం గారు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి వాళ్ళు పై అధికారులు మరి ఏ విధంగా చర్యలు తీసుకుంటారో ఒకసారి చూడాలి. ఇలాంటి ఎన్ని రోజుల వరకు మామూలుగా వీళ్ళు వచ్చేదే సీజన్కు 6 నెలలకు ఒకసారి ఈ కాంటల సీజను క్వింటల్కు సుమారుగా వీళ్ళు అంటున్నారు 5 కిలోల వరకు ఇట్లా మాకు నష్టం జరుగుతుందనే విషయం కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి వీళ్ళందరూ ఇక్కడ ఒక విధంగా ఆందోళన చేపట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి పై అధికారులు ఏ విధంగానైతే దీనికి సంబంధించి దానికి మళ్ళీ వాళ్ళు ఏ విధంగా మళ్ళీ సమాధానం ఇస్తారో ఒకసారి చూడాల్సిన పరిస్థితి. ఒకసారి ఎట్లుందని ఐకేపీ సెంటర్కి సంబంధించిన కాంటా ఇది. మామూలుగా వాళ్ళు చెక్ చేయడానికి తెచ్చిన కాంటా.
సొసైటీ.
దీంట్లో రెండు కాంటాలు మనం ఒక దగ్గర పెట్టాము. ఇది 20 కిలోలు, అది 20 కిలోలు. సో అది ఎంత 19 కిలోలు, 20 కిలోలకు సంబంధించి ఒక 50 గ్రాములు తక్కువ ఉంది. ఇది ఆల్మోస్ట్ 19 కిలోల వరకే ఉంది అన్నట్టు. అంటే దీంట్లోనే ఆల్మోస్ట్ కిలో ఫరాక్ వస్తుంది.
కిలో.
అంటే ఇది పరిస్థితి. అంటే దీనికి సంబంధించి ఒకసారి అధికారులు ఆలోచించాలి. మరి ఐకేపీ సెంటర్లలో ఇట్లాంటి కాంటాలు ఉన్నాయి, మరి ఇలాంటి పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళు పట్టించుకొని ఇట్లాంటివి తీసేసి తొందరగా ఎంత వీలైతే అంత రైతులకు న్యాయం చేసే విధంగా చూడాలి. ఇలాంటి కొత్త కాంటాలు తెచ్చేసి వాళ్ళకు ఏ ఏ సెంటర్లలో ఉన్నాయో ఆ అన్ని సెంటర్లలో ఒకసారి మొత్తం రీచెక్ చేసి కొత్త ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక విధంగా వీళ్ళు ఆందోళన చేపట్టారు. అంటే ఇది వాస్తవమా కాదా అని చెప్పేసి కనుక్కోవడానికి వచ్చినాం. ఇది 100% ఇక్కడ మనకు తెలుస్తుంది ఆల్రెడీ. విజువల్ చూస్తే ఒకసారి జూమ్ చేసి చూపించు, ఇక్కడ చూడండి, ఇగో దీనికి దీనికి ఫరాక్ ఎంత ఉందనేది మనం చూడొచ్చు. ఇది ఐకేపీకి సంబంధించి, ఇది సొసైటీయా, సొసైటీకి సంబంధించి చూడు.
సొసైటీ. 50 గ్రాములు తక్కువ ఉంది ఇది.
సో ఇది పరిస్థితి.
అది 900 గ్రాములు తక్కువ ఉంది.
అంటే ఇక్కడ నష్టపోయేది మధ్యలో ఉన్న దళారులే. అంటే దళారులు మీన్స్ వీళ్ళు అధికారులు, ప్రభుత్వం ఉద్యోగంలో పనిచేసుకుంటూ ఈ విధంగా దారుణాలకు ఒడికట్టడం అనేది సరికాదు. ఒక రైతు పండించిన ఎంతో కష్టపడి ఎండనక వాననక కష్టపడి పండించిన పంటకే ఈ విధంగా మోసం జరుగుతుంది. సో ఇది గమనించాలి. ఎంత త్వరితగతంగా వీలైతే అంత తొందరగా వీళ్ళకు ఈ తొందరగా కాంటలు తెప్పించేసి వాళ్ళకు సరైన న్యాయం, అదేవిధంగా కట్ అయిన ఏవైతున్నాయో వాళ్ళకు ఖచ్చితంగా 126 రైతులకు వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేకూర్చే విధంగా చూడాలని చెప్పేసి అధికారులను, ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఇట్లా దీనికి చొరవ తీసుకొని ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి మా టీవీ తరఫున కోరుతాము.
126 మంది రైతులకు కట్టయినాయి. మళ్ళీ ఖచ్చితంగా తీసుకో నష్టపరి.